ఈ కథ ఒక రాజు గురించి. అతని పేరు జయసింగ్. అతనికి ఆరుగురు భార్యలు ఉన్నారు. అతను చాలా మంచి రాజు. ప్రజలు, జంతువులు, పక్షులు అందరూ అతని రాజ్యంలో సంతోషంగా ఉన్నారు. కాని రాజుకి ఒక పెద్ద బాధ ఉంది. అతనికి ఆరుగురు భార్యలు ఉన్నా ఎవరూ పిల్లల్ని ఇవ్వలేదు. ఈ బాధ అతన్ని ఎప్పుడూ వెంటాడేది. అతను చాలా పూజలు, యజ్ఞాలు చేశాడు. పండితులు చెప్పినట్లు అన్నీ చేశాడు. కాని ఏమీ ఉపయోగం లేదు. ఒకరోజు రాజు అడవిలో వేటకు వెళ్లాడు. ఒక జింకను వెంబడిస్తూ చాలా దూరం వెళ్లాడు. జింక పారిపోయింది. కాని రాజు ఆకలితో దాహంతో అలసిపోయాడు. అక్కడ ఒక పెద్ద జలపాతం కనిపించింది. కాని అతని దగ్గరికి వెళ్లగానే ఒక అమ్మాయి గొంతు వినిపించింది. ఒక అమ్మాయి స్నానం చేస్తుంది, కనపడలేదా? రాజు ఆకలి దాహంలో ఆమెను గమనించలేదు. వెంటనే మొహం తిప్పి, క్షమించు, నేను అడవిలో ఆకలితో దాహంతో తిరుగుతున్నా, నిన్ను చూడలేదు అన్నాడు. ఆమె స్నానం ముగించి కొన్ని పండ్లతో రాజు దగ్గరికి వచ్చింది. రాజు నీళ్లు తాగి పండ్లు తిన్నాడు. ఆమెను చూసి, నీవు ఎవరు? ఈ అడవిలో ఒంటరిగా ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఆమె చెప్పింది, నా పేరు మోహిని, సమీపంలోని గ్రామంలో ఉంటాను. రాజు ఆమె అందం, సరళతపై మునిగిపోయాడు. మోహిని, నీ సహాయానికి ధన్యవాదాలు, నీవు నా ప్రాణం కాపాడావు అన్నాడు. మోహిని, మీరు కూడా మీ గురించి చెప్పండి అంది. రాజు, ఇప్పుడు కాదు, మరోసారి చెప్తాను అని గుర్రంపై రాజ్యం వైపు వెళ్లిపోయాడు. కాని మోహిని గురించి రాజు మనసు ఆలోచిస్తూనే ఉంది. ఆమె అందం, గొంతు, సరళత అతన్ని ఆకర్షించాయి. అతను తన మంత్రి గౌరీనాథ్తో ఈ విషయం చెప్పాడు. మంత్రి, మహారాజా, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోండి, బహుశా ఆమె నుండి మనకు వారసుడు లభిస్తాడు అన్నాడు. రాజుకు ఈ ఆలోచన నచ్చింది. మరుసటి రోజు మంత్రితో కలిసి అడవిలో జలపాతం దగ్గరికి వెళ్లాడు. మోహిని అక్కడ లేదు. వారు ఆమె గ్రామానికి వెళ్లారు. అక్కడ మోహిని ఇంటి దగ్గరికి చేరారు. మోహిని కళ్లలో నీళ్లతో బయటకు వచ్చింది. గ్రామస్తులు చెప్పారు, ఆమె తల్లి ఈ రోజు చనిపోయింది, ఆమెకు ఇప్పుడు ఎవరూ లేరు. రాజు తనను తాను పరిచయం చేసుకున్నాడు. గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. వారు త్వరగా పెళ్లి ఏర్పాటు చేశారు. రాజు మోహినీకి కొత్త పేరు రాజలక్ష్మి అని పెట్టాడు. అతను ఆమెను మంత్రిని తీసుకుని రాజభవనానికి వచ్చాడు. ఆరుగురు రాణులకు ఈ విషయం తెలిసింది. వారు ఈర్ష్యతో రగిలిపోయారు. బయట మాత్రం రాజలక్ష్మిని స్వాగతించారు. రాజు ఎక్కువ సమయం రాజలక్ష్మితో గడిపేవాడు. ఇది చూసి రాణుల ఈర్ష్య మరింత పెరిగింది. రాజలక్ష్మి సరళమైన స్వభావం కలిగిన స్త్రీ. ఆమె రాణును అక్కల్లా గౌరవించేది. ఒకరోజు రాజలక్ష్మి రాజుకు శుభవార్త చెప్పింది. రాజు సంతోషంతో ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. ఈ వార్త రాజ్యంలో వ్యాపించింది. అందరూ సంతోషించారు. కాని ఆరుగురు రాణులకు ఈ వార్త భరించలేనిది. వారు ఈర్ష్యతో రగిలిపోయారు. వారు ఆలోచించారు. వారు రాజలక్ష్మికి హాని చేయడానికి పథకాలు వేశారు. కానీ వారి ప్రయత్నాలు విఫలమయ్యాయి. రాజలక్ష్మి ఎప్పుడూ ఒంటరిగా ఉండేది కాదు. గురువు కథలు చెప్పేవాడు లేదా రాజు, ప్రజలు ఆమెతో ఉండేవారు. ఇలా సమయం గడిచింది. రాజలక్ష్మి గర్భం దాదాపు పూర్తయింది. అప్పుడు రాజ్య సరిహద్దులో శత్రువులు దాడి చేశారు. రాజు సైన్యంతో వెళ్లవలసి వచ్చింది. ఇది రాణులకు మంచి అవకాశంగా కనిపించింది. వారు రాజలక్ష్మికి గర్భానికి హాని చేసే ఔషధాలు ఇవ్వడం మొదలెట్టారు. ఆమెను తప్పుడు పనులు చేయమని చెప్పారు. రాజలక్ష్మి సరళమైనది. ఆమె రాణుల మాటలను నమ్మింది. గురువు మంచి సలహాలు ఇచ్చినా ఆమె రాణుల మాటలే సరైనవని భావించింది. ఒకరోజు ఆమెకు ప్రసవ నొప్పులు మొదలయ్యాయి. నొప్పి భరించలేక గోడ దగ్గర కూర్చుంది, కేకలు వేసింది. కాని ఎవరూ సహాయానికి రాలేదు. రాణులు ఒక దాసికి డబ్బు ఇచ్చి దాసి అలాగే చేసింది. రాజలక్ష్మి నొప్పితో అరుస్తుంటే దాసి చూస్తూ ఉంది. చివరకు రాజలక్ష్మి ఏడుగురు పిల్లల్ని కన్నది. ఆరుగురు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు. నొప్పి ఎక్కువ కావడంతో ఆమె స్పృహ కోల్పోయింది. దాసి రాణులను పిలిచింది. రాణులు ఏడుగురు ఆరోగ్యవంతమైన పిల్లల్ని చూసి ఈర్ష్యతో రగిలిపోయే. పెద్ద రాణి దాసికి కొన్ని రాళ్లు ఇటుకలు తీసుకొచ్చి రాజలక్ష్మి దగ్గర పెట్టు అన్నది. దాసి అలాగే చేసింది. తర్వాత రాణి పిల్లల్ని అడవిలోకి తీసుకెళ్లి చంపి పాతిపెట్టు, నీకు చాలా డబ్బు ఇస్తాం అంది. దాసి డబ్బు కోసం పిల్లల్ని తీసుకెళ్లింది. రాణులు రాజలక్ష్మి దగ్గర రాళ్లు ఇటుకలు పెట్టి వెళ్లిపోయారు. దాసి తిరిగి వచ్చి పిల్లల్ని పాతిపెట్టాను అని చెప్పింది. రాణులు ఆమెకు డబ్బు ఇచ్చి పంపించారు. తర్వాత వారు రాజలక్ష్మిని నీళ్లు చల్లి మేల్కొన్నారు. ఆమె నా పిల్లలు ఎక్కడా అని అడిగింది. పెద్ద రాణి రాళ్లవైపు చూపిస్తూ ఇవే నీవు కన్నవి అంది. రాజలక్ష్మి షాక్ అయింది. ఇది ఎలా సాధ్యం? నేను పిల్లల్ని కన్నాను అంది. కాని రాణులు ఇవే నీవు కన్నవి అని నటించారు. రాజలక్ష్మి నిస్సహాయంగా ఏడ్చింది. రాజు యుద్ధం గెలిచి తిరిగి వచ్చాడు. ప్రజలు సంతోషంగా లేరు. అతను ఆశ్చర్యపోయాడు. రాణులు అతన్ని స్వాగతించారు. కాని రాజలక్ష్మి మొహం వాడిపోయింది. అతను అడిగాడు, ఏమైంది? పెద్ద రాణి రాజలక్ష్మి మోసం చేసింది. ఆమె గర్భం నటించింది. ఆమెకు రాళ్లు ఇటుకలు పుట్టారు అంది. రాజు కోపంతో నీవు ఎందుకు మోసం చేశావు? ఇక నీవు రాణిగా కాదు, పనిమనిషిగా ఉంటావు అన్నాడు. రాజలక్ష్మి జీవితం దుర్భరమైంది. రాణులు ఆమెను దాసిలా చూశారు. ఆమె రాత్రులు ఒంటరిగా ఏడ్చేది, తన పిల్లల గురించి ఆలోచించేది. కాని ఆమెకు రుజువు లేదు. ఒకరోజు ఒక గ్రామ పెద్ద రాజు దగ్గరికి వచ్చాడు.
మహారాజా, మా గ్రామంలో వింత జరిగింది అన్నాడు. రాజు ఏమిటి అని అడిగాడు. పెద్ద చెప్పాడు, మా గ్రామం దగ్గర అడవిలో ఒక చంపా చెట్టు, దాని చుట్టూ వెదురు చెట్లు ఉన్నాయి. ఎవరూ నాటలేదు, అవి తమంతటా తాము పెరిగాయి. వెదురు చెట్లు చంపాని కాపాడుతున్నట్లు ఉన్నాయి. చంపా పుష్పాలు చాలా సుగంధంగా ఉంటాయి. కాని ఎవరూ వాటిని తెంపలేరు. ఎవరైనా తెంపాలనుకుంటే చెట్టు ఆకాశంలోకి ఎగిరిపోతుంది. అవి మనుషుల్లా మాట్లాడతాయి. రాజు ఆశ్చర్యపోయాడు. అతను మంత్రిని పిలిచి, వెళ్ళి నిజం తెలుసుకో అన్నాడు. మంత్రి గ్రామానికి వెళ్లాడు. అక్కడ చంపా వెదురు చెట్లను చూశాడు. అతను పుష్పం తెంపాలని చేయి చాపాడు. అప్పుడు చంపా మాట్లాడింది, వెదురు అన్నయ్యా, మంత్రి నా పుష్పం తీసుకోవాలనుకుంటున్నాడు. ఇవ్వనా? వెదురు చెట్లు, వద్దు, ఆకాశంలోకి ఎగురు. ఈ మంత్రి మన తల్లి బాధ్యత తీసుకోలేదు అన్నాయి. చంపా ఆకాశంలోకి ఎగిరింది. మంత్రి షాక్ అయ్యాడు. వెదురు చెట్లు, మీరు మన తల్లిని చూసుకోలేదు. ఆమె ప్రసవ సమయంలో ఎక్కడ ఉన్నారు అన్నాయి. మంత్రి తన తప్పు గుర్తించాడు. అతను రాజభవనానికి తిరిగి వచ్చి రాజుకు అన్నీ చెప్పాడు. మహారాజా, రాజలక్ష్మి విషయంలో ఏదో జరిగింది. మీరు స్వయంగా వెళ్లి చూడండి అన్నాడు. రాజు, సరే, నేను ఆరుగురు రాణులు వెళ్తాం. రాజలక్ష్మిని కూడా తీసుకెళ్ళు.
కాని నా కళ్ల ముందు రానివ్వొద్దు అన్నాడు. మరుసటి రోజు రాజు, రాణులు, మంత్రి రాజలక్ష్మి గ్రామానికి వెళ్లారు. అక్కడ చంపా చెట్టు సుగంధం వ్యాపించింది. పెద్ద రాణి, నేను పుష్పం తీసుకుంటాను అంది. రాజు అనుమతించాడు. ఆమె చేయి చాపగానే చంప, వెదురు అన్నయ్యా, మన సవతి తల్లి వచ్చింది, ఇవ్వనా అంది. వెదురు, వద్దు, ఆకాశంలోకి ఎగురు, ఇవి మన తల్లికి చాలా బాధ కలిగించారు అన్నాయి. చంప ఆకాశంలోకి ఎగిరింది. రాణి భయపడి వెనక్కి వచ్చింది. ఇతర రాణులు కూడా ప్రయత్నించారు, కాని విఫలమయ్యారు. పెద్ద రాణి, నేను మహారాణిని, నాకు పుష్పం ఇవ్వు అంది. చంప, వెదురు అన్నయ్య, ఈ సవతి తల్లి మమ్మల్ని బెదిరిస్తోంది, ఏం చేయాలి అంది. వెదురు, వద్దు, ఇవి మన తల్లిని బాధపెట్టారు, మమ్మల్ని అడవిలో చంపమన్నారు అన్నాయి. రాణి తిరిగి వచ్చింది. రాజు స్వయంగా వెళ్లాడు. చంప, మహారాజా, నీవు మంచి రాజువు, కాని నీవు అందరి మాటలను నమ్మేశావు. నీ సంతానం గురించి వెతకలేదు, నీ భార్యను రక్షించలేదు. నీవు నా పుష్పాలకు అర్హుడివి కాదు అంది. రాజు నిశ్శబ్దంగా తిరిగి కూర్చున్నాడు. మంత్రి, రాజలక్ష్మిని పంపిద్దాం అన్నాడు. రాజు అనుమతించాడు. రాజలక్ష్మి చంపా చెట్టు దగ్గరికి వెళ్ళింది. ఆమె చెట్టును తాకగానే చంప, వెదురు అన్నయ్య, మన తల్లి వచ్చింది. ఆనందంతో ఏడుస్తూ, నా పుష్పాలను ఆమెకు ఇవ్వాలనుంది అంది. వెదురు, ఇవ్వు, తల్లి పాదాలే స్వర్గం అన్నాయి. చంపా కిందికి వంగి రాజలక్ష్మిపై పుష్పవర్షం కురిపించాయి. అందరూ ఆశ్చర్యపోయారు. రాజు దగ్గరికి వచ్చి, చంపా, నీవు ఎవరు అని అడిగాడు. చంపా చెప్పింది, మేము నీవు, రాజలక్ష్మి సంతానం. మేము ఏడుగురం, ఆరుగురు అబ్బాయిలు, నేను అమ్మాయిని. మా జన్మ సమయంలో మా తల్లి నొప్పితో ఉంది. పెద్ద రాణి మమ్మల్ని చంపాలనుకుంది. ఆమె దాయికి డబ్బు ఇచ్చి మమ్మల్ని అడవిలో పాతమన్నది. కాని ఇంద్రుడి అప్సరసలు మమ్మల్ని కాపాడాయి. వారు నన్ను చంపా చెట్టుగా, నా అన్నలను వెదురు చెట్లుగా మార్చారు. రాజలక్ష్మి ఏడుస్తూ, మీరు మళ్లీ మనుషులుగా రాలేదా అని అడిగింది. చంప, మా తల్లి మా ఆకులను తీసుకుని ఇంద్రుడిని ప్రార్థిస్తే మేము తిరిగి మనుషులమవుతాం అంది. రాజలక్ష్మి ఆకులు తీసుకుని ఇంద్రుడిని ప్రార్థించింది. వెంటనే చంప, వెదురు చెట్లు అదృశ్యమై ఏడుగురు పిల్లలు, ఆరుగురు అబ్బాయిలు, ఒక అమ్మాయి ప్రత్యక్షమయ్యారు. రాజు రాజలక్ష్మి పిల్లలను హత్తుకున్నారు. రాజు రాజలక్ష్మికి క్షమాపణ చెప్పాడు. అతను రాణులను శిక్షించాలనుకున్నాడు. కాని రాజలక్ష్మి క్షమించండి అంది. రాజు, సరే, కాని వారికి జీవిత ఖైదు విధిస్తాను అన్నాడు. రాజు, రాజలక్ష్మి పిల్లలతో సంతోషంగా జీవించారు.